ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల, ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ, ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతోటి కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతోటి ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను. నేను పిల్లిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ 5 పరిహారాలు 2 పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే 50% బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మీకు చేరువ అవుతాయి.
సో మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు దీపావళి రోజు ఎలాంటి పరిహారం చేసుకున్నట్టయితే మనకి ఈ సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి వస్తుందో మనం చెప్తున్నాము. దాంట్లో కూడా ఏంటంటే మనం ఇప్పుడు మనం ఇంట్లో మనం సాయంత్రం దీపావళి రోజు మనం ఇంట్లో లక్ష్మీ పూజ చేసుకుంటాం అంతా అది ఓకే. కానీ ఆ రోజు పర్టికులర్ ఏంటంటే మనల్ని మనం ప్రక్షాళన, ఆ రోజు మనకి అమావాస్య ఉంటుంది, ఆ రోజు మనల్ని మనం ప్రక్షాళన చేసుకోవాలి, అంటే రిఫ్రెష్మెంట్ చేసుకొని మనం ఆరాధన చేసినట్టయితే ఇప్పుడు గణపయ్య ఒక్కొక్క వస్తువు ఆ రోజు నేను ఒక్కొక్క రాశి వారికి చెప్తున్నాను. అదేంటంటే ఇప్పుడు నీకు ఎవరైతే భాగ్యాన్ని మార్చగలుగుతారో ఆ వస్తువుని అక్కడ ఇవ్వాలి. అందరికి ఒకేలా ఉంటుందంటే ఉండదు అనమాట. అందుకనే మనం ఈ రోజు తెలుసుకోబోయేది ఏంటిదంటే Mithuna Rasi వారు దీపావళి రోజు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్నానం విధానం ఏంటంటే వీళ్ళు ఆ రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు పచ్చిపాలు ఉంటే కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు, లేదంటే పసుపు, ఒక 3 డ్రాప్స్ పచ్చిపాలు, కుంకుమ పువ్వు రెక్క ఉంటే కుంకుమ పువ్వు రెక్క వాటర్లో జగ్గులో వేసేసి కలిపి దాన్ని తలారను మనం స్నానం చేసుకున్నట్టే బాగుంటుంది. బకెట్లో వేసి మిక్స్ చేసుకున్న స్నానం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం అప్పట్లో చూడండి, మీరు పెద్ద పెద్ద వాళ్ళు అప్పట్లో వాళ్ళకి పాలాభిషేకం చేసేది, అప్పుడు సంపెంగ నూనెతో మసాజ్ చేయించుకునేది, నువ్వుల నూనెతోటి మసాజ్ చేయించేది. అంటే అప్పట్లో కేరళ వైద్యంలో ఇప్పుడు కూడా వాడతారు కదా, ఆలివ్ ఆయిల్ కావచ్చు, వేరే వేరే ఆయిల్ మనకు వాడతాం. ఎందుకు ఒక్కొక్క గ్రహాన్ని అది రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి. అందుకనే ఇక్కడ స్నాన విధానం కూడా ఒక పద్ధతి అనేది ఉంటుంది. మనం నా పర్టికులర్ రోజు మనం చేసినట్టయితే ఆ పాజిటివ్ ఆరాని మనం అట్రాక్ట్ చేసుకుంటాం. సో Mithuna Rasi వారు ఈ రకంగా మనం పాలు, పసుపు, కుంకుమ పువ్వు ఉంటే వేసుకొని స్నానం అయితే ఫస్ట్ చేయాలి. అలాగే మనం ఆ రోజు గణపయ్యకి ఎందుకు ఆరాధన చేయాలి అంటే, మనకి ఇప్పుడు దీపావళి అనుకోండి, మనం ఈ సంవత్సరం ఏం కోరుకుంటున్నాం, అమ్మని కోరుకోవాలి అంటే ఇప్పుడు స్థిరలక్ష్మి ఉండాలి అంటే ఆమె చంచలతత్వం ఉంటుంది, మరి ఆమెను కంట్రోల్ చేసేది ఎవరు? గణపయ్య కదా. సో నీకు కావాల్సింది ఏంటి? లక్ష్మీ అమ్మవారే కదా. నీ దగ్గర లక్ష్మీ అమ్మవారు ఇంట్లో స్థిరంగా ఉండాలి. కాబట్టి ఆ రోజు ఫస్ట్ గణపయ్యని ఆరాధన చేసి సాయంత్రం మనం లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంట్లో ప్రత్యేకంగా మనం కొన్ని వస్తువులు ఆయనకు సమర్పిస్తున్నాం. అంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం చెప్పేటప్పుడు ఏదో దక్షిణ ఆయనకి ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాం మనం. సో ఆ రోజు మీరు చేయవలసింది ఏంటంటే ఇక్కడ ఒక 14 లవంగాలు తీసుకోండి, మంచివి. ఒక 14 లవంగాలు, ఒక 11 యాలక్కాయలు, వీటిల్ని ఒక మాలలాగా చేయండి. ఒక 14 లవంగాలు, 11 యాలక్కాయలు అంటే ఇలాచి. దీని రెండింటిని తీసుకొని నేను ఇంతకుముందు చెప్పినట్టే కుట్టొద్దు, జస్ట్ మాలలాగా పసుపు రంగు దారంతో తీసుకొని దాన్ని మాలలాగా అల్లండి. అలాగే ఇంట్లో ఏంటంటే ఆ రోజు బెల్లమన్నం ప్రిపేర్ చేయండి. ఎవరు? Mithuna Rasi వారు. బెల్లమన్నం ఇంట్లో మమ్మీని కానీ ఎవరన్నా ఉండమని చెప్పండి. కొంచెం క్వాంటిటీ మరీ పెద్దగా అంటే మీ బడ్జెట్ ఆ రోజు మీరు ఒకవేళ ఇవ్వగలుగుతాను అనుకుంటే నో ఇష్యూ. ఆ రోజు ఏం చేయండి అంటే మంచిగా బెల్లమన్నం వండుకోండి. దగ్గరలో గణపయ్య టెంపుల్ ఏదైనా ఉంది, టెంపుల్ వెళ్ళిపోండి, గణపయ్య టెంపుల్కి వెళ్ళండి. మంచిగా బెల్లమన్నము నెయ్యితో దీపారాధన చేయండి ఆ రోజు. అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ ఆ మాల ఆయనకు మెళ్ళ వేయొద్దు, ఆయన కాళ్ళ దగ్గర పెట్టేసేయండి. మంచిగా నీ మనసులో కోరిక ఉందో కోరుకోండి. నా వల్ల ఏమైనా తప్పు జరిగింది కాబట్టి మనం ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి అంటే ఈ సంవత్సరం ఇప్పటి నుంచి కూడా నేను న్యాయంగా ఉంటాను, పని చేసుకుంటాను, ఏది ఉందో నీ మనసులో కోరిక కోరుకొని ఆ మాల అక్కడ సమర్పించేసి నెయ్యితో దీపం పెట్టి ఆ బెల్లం మనం అక్కడ నైవేద్యంగా సమర్పించేసి ఒకవేళ రిటర్న్ ఇస్తే అక్కడ భక్తులకు పనిచేసి ఇంటికి తీసుకురావద్దు, మనం కన్జ్యూమ్ చేయొద్దు. ఎవరు? Mithuna Rasi వారు. అలాగే ఇది మార్నింగ్ చేయవలసింది. ఈవినింగ్ ఏంటంటే ఆఫ్టర్ సన్సెట్ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు దగ్గర మీరు ఏం చేయాలంటే ఆ రోజు నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఆ రావి చెట్టు ఆకు మీద ఏం చేయాలంటే అక్కడ మీరు వెళ్ళేటప్పుడు ఏం చేయండి అంటే కొంచెం గోధుమ పిండి, కొబ్బరి పొడి, అలాగే చక్కెర, కొంచెం బెల్లం, ఈ 4 ఐటమ్ మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక పేపర్లో కానీ దేంట్లోనే పెట్టుకొని మీరు వెళ్ళండి. అక్కడ నెయ్యితో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర ఫస్ట్ దీపం పెట్టేయండి. ఆ పొడి ఏదైతే కలిపిరో ఆ పేపర్లోంచి తీసి ఒక రావి చెట్టు ఆకు రాలి పడింది తీసుకోండి, మళ్ళీ తెంపొద్దు సాయంత్రము. రావి చెట్టు ఆకు ఏదైనా రాలి పడింది ఉంటే అది తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఈ పొడి ఏదైతే 4 ఐటమ్స్ వేసి కలిపామో ఆ పొడి అక్కడ పెట్టేసేయండి. దండం పెట్టుకోండి, మంచి నీ మనసులో కోరిక కోరుకోండి. ఈ సంవత్సరం క్షమాపణ అడగండి, ఏదో నాకు తెలుసో తెలియక తప్పు జరిగింది ఉంటే నాకు క్షమించండి, ఈ సంవత్సరం నేను ఇది అనుకుంటున్నాను, ఈ టార్గెట్ కావాలి, అట్లా నీ మనసులో కోరిక కోరుకొని దండం పెట్టుకో. ఎక్కడ ఆగుకు, వెనక తిరిగి చూడుకు, చక్కగా ఇంటికి రా. మళ్ళీ నువ్వు క్రాకర్స్ కాల్చుకుంటే ఏం కాల్చుకొని నీ పని నువ్వు చేసుకో. ఇది మనకి Mithuna Rasi వారు దీపావళి రోజు పాటించినట్టయితే నువ్వు ఇంట్లో పూజ చేసుకుంటావు, అది చేసుకో. కానీ ఈ రకంగా మనము ఆరాధన, స్నాన విధానము, మార్నింగ్ ఒక ఆరాధన, సాయంత్రం ఈ యొక్క ఆరాధన మనం చేసినట్టయితే రావి చెట్టు దగ్గర తప్పకుండా చాలా అద్భుతమైన రిజల్ట్స్ మనకు ఉంటాయి సంవత్సరం మొత్తం కూడా. నీకు కుదిరినప్పుడల్లా ఈ రెమెడీ ఏంటంటే దీపావళికి చేసావు, కుదిరినప్పుడల్లా నెలకు ఒకసారి 2 సార్లు రిపీట్ చేస్తూ ఉండు. ఎవరైతే Mithuna Rasi వారు ఉన్నారో అప్పుడు చూడు నీకు పనులు ఎంత ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి, ఫైనాన్షియల్ కండిషన్ ఎట్లా మారుతుంది, అన్నిట్లో మనకు కలిసి వస్తాయి. కాబట్టి ఈ యొక్క Mithuna Rasi వారు దీపావళి రోజు పరిహారం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు, మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా, లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపు నాడ మనం 4 దిశలలో పెట్టలేము. అంటే తూర్పు, దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్న, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు.
ఇంకోటి ఏంటంటే మనం చాలామంది నన్ను అడిగారు, నాకు రెగ్యులర్ క్లయింట్స్ చాలామంది ఉంటారు. అదేంటంటే మనకు అడవి పిల్లి మాయ ఒకటి వస్తుంది. అది మనం పర్టికులర్ దాన్ని అష్టగంధాలతో శుద్ధి చేసిన తర్వాత దాన్ని ఒక తాంత్రిక ప్రక్రియలో బంధన చేసి మీ పేరు గోత్రం మీద మనం చేసిస్తాం. కాబట్టి దీపావళికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీపావళి ముందే మనం ఆ అభిమంత్రిస్తాము. కాబట్టి మీకు కూడా అప్పుల బాధ ఉన్నా, తాంత్రిక పీడలు ఉన్నా, లేదనుకుంటే నరదృష్టి ఉన్నా, లేదనుకుంటే ఏమన్నా మీ మీద ప్రక్రియలు జరిగినాయి అని డౌట్ ఉన్నా ఆ పిల్లిమాయ స్థాపన చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్, ఫైనాన్షియల్, హెల్త్, మెంటల్గా అన్నిట్లోనూ రిజల్ట్స్ మనకు ఉంటాయి. అందుకని మనకి చాలామంది అడిగారు కాబట్టి మనం చెప్పాము.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము, ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.